గ్రామ పంచాయతీల అభివృద్ధికి అందరి సహకారం అవసరమని ఎంపీడీఓ రాజశేఖర్ బాబు అన్నారు. చిత్తూరు జిల్లా పులిచెర్ల ఎంపీడీఓ కార్యాలయంలో శుక్రవారం గ్రామ పంచాయతీల అభివృద్ధిపై అధికారులు, పంచాయతీ కార్యదర్శులకు శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ రాజశేఖర్ బాబు మాట్లాడుతూ గ్రామాల్లో ప్రజాప్రతినిధులు, ఉద్యోగులు సమన్వయంతో గ్రామాల అభివృద్ధికి కృషి చేయాలని, సమస్యలు గుర్తించి వాటి పరిష్కారానికి ముందుండాలని అన్నారు. తహసీల్దార్ జయసింహ మాట్లాడుతూ గాంధీజీ కలల కన్నా గ్రామ స్వరాజ్యానికి గ్రామాలే పునాది అని, వీటి అభివృద్ధికి అందరూ సమిష్టిగా కృషి చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ సురేంద్రనాథ్ రెడ్డి, సర్పంచులు, ఎంపీటీసీలు, పంచాయతీ కార్యదర్శులు పాల్గొన్నారు.